B M P L Madanapalle news కి స్వాగతం.
జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకులు వెంటనే, వాల్మీకులు వెంటనే, వాల్మీకులు వెంటనే. జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై వాల్మీకి, జై వాల్మీకి. మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా వాల్మీకి సోదరులందరికీ నా ధన్యవాదాలు. గత అరవై ఏండ్లుగా వాల్మీకులు పడుతున్న కష్టాలు ఎన్నో ఎదుర్కొంటున్నాం. మా పెద్దలు ఎంతోమంది ఈ ఉద్యమానికి వచ్చి చాలామంది వెనుక వెళ్ళిపోవడం జరిగింది. మేము రెండు వేల ఏడు నుండి కూడా వాల్మీకుల కోసం వాళ్ళ స్థితిగతులన్నీ కనుక్కొని ఎస్టీ జాబితా వస్తే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఎన్నోసార్లు మేము ఎన్నో మినిస్టర్లకు అయితే ఎంపీలకి అయితే వినతి పత్రాలు ఇచ్చి మేము చేయడం జరిగింది. అదే శాంతియుత ర్యాలీలు అయితే ఎన్నో చేపట్టడం జరిగింది. అదేవిధంగా శాంతియుత ఉద్యమాలు ఇంతవరకు రెండు వేల ఎనిమిది వరకు చేస్తూనే వస్తున్నాం. అదేవిధంగా మన హైదరాబాద్ కుప్పం నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా నేను విజయవాడలో పెట్రోల్ పోసుకొని మా జాతి కోసము ఏడు ఏళ్ళు నేను విజయవాడ తిరగడం జరిగింది. ఈ విధంగా నా జాతి బాగుండాలని చెప్పి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఎన్నో అనేక ఉద్యమాలు శాంతియుతం చేస్తూనే వస్తున్నాం. కానీ మా మా గోడు ఏ రాజకీయ పార్టీకి వినపడడం లేదు. అదేవిధంగా ఈసారి కూటమికి ఖచ్చితంగా మేము వాల్మీకులకి ఎస్టీ చేస్తామని మాట ఇచ్చిన దానికి రాష్ట్రమంతా ఎనిమిది జిల్లాలో ఉండే వాల్మీకులందరూ కూడా ఎస్టీ చేస్తామని చెప్పాను. దానికి మేము ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. వాల్మీకులంతా మేము వెనకంటూనే ఉంటాం. కానీ మమ్మల్ని ఎస్టీ జాబితా ఈసారి చేయాలా, అందుకనే మేము ఖచ్చితంగా మేము మిమ్మల్ని నమ్మి మేము ఓట్లేసి గెలిపించాం. కాబట్టి దయించి మమ్మల్ని ఎస్టీ జాబితా ఈ అసెంబ్లీలో పార్లమెంట్లో మీరు బిల్లు పాస్ చేసి ఆ పార్లమెంట్కి పంపిస్తామని చెప్పి దయవుంచి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం మాకు చాలా నమ్మకం ఉంది. లేని పక్షంలో మేము వాల్మీకులంతా ఏకం దాటిగా మేము ఉద్యమకారులను రెడీ చేస్తాం. ఖచ్చితంగా గ్రామ స్థాయి నుండి క్షేత్రస్థాయి వరకు వాల్మీకులు ఉద్యమకారులు చేసి మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇంతవరకు శాంతియుత ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. కానీ మా గ్రామ స్థాయిలో రాజకీయ పార్టీలు కొన్ని సంఘాలను ఎడగొట్టి చెడగొడుతున్నారు. కానీ ఎన్ని చెడగొట్టా ఉద్యమకారులు చెడిపోరు. ఉద్యమకారులు మా బిడ్డ భవిష్యత్తు బాగుండాలంటే ఉద్యమకారులు కరెక్ట్గా ఒక లైన్లో వస్తున్నారు. కాబట్టి దయవంచి మేము ఈసారి కూడా చెప్తున్నాం, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఏ విధంగా పట్టిందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా పట్టిందో ఆ విధంగా మీకు కూడా పట్టకుండా వాల్మీకులు ఎస్టీ చేస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లోపల మాకు వాల్మీకులు ఎస్టీ చేస్తే మీ ఎన్నికంటే ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేని పక్షంలో వాల్మీకి జాతి అంతా ఒక ఒక పార్టీ పెట్టడానికి కూడా సిద్ధపడతామని చెప్పి ఈ సమాజం చేస్తున్నాం.